అందరికీ నా వందనాలు. విధవరాలను గురించి కొన్ని వాక్యాలు మనం ధ్యానం చేసుకుందాం. మరి చూడండి, విధవ అంటే శిరస్సు లేనిది, శిరస్సు అను భర్తను పోగొట్టుకున్న అన్నమాట. పోయినవాడు పోతే బాధ్యత అంతా ఉన్న ఆవిడ మీద ఉన్న ఆవిడ అనుభవిస్తుంది. విధవరాండ్రను చిన్న చూపు చూస్తే ఊరుకోను అన్నాడు దేవుడు. వారి పక్షాన్ని నిలిచింది పిఎం కాదు, సీఎం కాదు, యుఎం. యుఎం అంటే యూనివర్సిటీ మినిస్టర్, విశ్వాస అధిపతి విశ్వాసానికి. సారేపతు చూడండి, సారేపతు విధవరాలను దేవుడు పోషించాడు. నయాను విధవరాలు చూడండి, ఒక కొడుకును కొనిపోయి ఆ తండ్రి ఇంటికి వంశాకురం ఒక్కడే, తల్లికి ఒక్కడే, భూతాల స్వర్గం, అందాల దీవి, చెక్కిన శిల్పం లాంటి తల్లి వాడిని చూసుకుంటూ మురిసిపోతూ ఆనందిస్తూ ఉన్నది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విధవరాలంటే గోజాడిన విధవరాలుంది. ఏ విధవరాలు? లూకా సువార్త 18 అధ్యాయం 1-2 వచనాల్లో చూస్తే గోజాడిన విధవరాలు, నాకును నా ప్రతివాదికి న్యాయం తీర్చమని న్యాయాధిపతిని పరమ మూర్ఖుడు ఆ న్యాయాధిపతి చూడండి, విసుగులేని విజ్ఞాపన ఆ మూర్ఖుడి లొంగదీసింది. మనము దివారాత్రులు గోజాడి ప్రభా మన మనవి విన్నాడు, వింటాడా వినడా? అందుకని తనకు మొరపెట్టి వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఈ ఎదవరాలు చూడని బుద్ధిబలం తప్ప జ్ఞానబలం, కండబలం, జనబలం లేనిది అయితే గోజాడినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె మొర విన్నాడు. విని చూడండి, దేవుడు అంటే మనుషులంటే లెక్కలేదు, దేవుడన్న లెక్కలేని వ్యక్తి చూడండి, ఈమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు త్వరగా న్యాయం తీరుతున్న తనలో తాను అనుకున్నాడు. తన యెహోవాను గూర్చి చూడండి, మనకి ఏదైనా కావాలి అన్నప్పుడు మనం మొరపెడితే దేవుడు అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల్ని ఇస్తాడు. అడుగుడి మీకు ఇవ్వని, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడినని వాక్యం సెలవిస్తా ఉంది మత్తయి సువార్త 7వ అధ్యాయంలో చూడండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేవుని స్నేహితులారా, అందుకనే కాదు చూడండి, రెండు కాసులు ఇచ్చిన వెధవరాలు కనపడుతుంది, గోజాడిన వెధవరాలు కనపడుతుంది, సారేపాతి వెధవరాలు కనపడతా ఉంది, నయాను విధవరాలను కనపడతా ఉంది. వెధవరాలు కాదు చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది చూడండి ఆమె దగ్గరకు వచ్చి 2 కాసులు వాటికి తోడు ఇంకో 2 దొరికితే బాగుండు అనుకునేవారు ఎవరైనా చాలా మంది ఉంటారు. కానీ ఈ ఎదవరాలు అయితే 2 కాసులు దేవునికి ఇచ్చింది. ఇంకా ఆమె దగ్గర ఏం మిగలేదు. ఎంత ఇచ్చామన్నది ముఖ్యం కాదు, ఎంత దాచుకున్నామన్నది ముఖ్యమైనది. అన్నాను విధవరాలున్న భర్తతో సంసారము 7 ఏండ్లు కాపురం చేసింది, 7 ఏండ్లు సహజీవనం చేసింది. విధవరాలుగా జీవించిన కాలము 84 సంవత్సరాలు. ఈమె పెళ్లి నాటికి బహుశా 15 సంవత్సరాల వయసు ఉంటే మొత్తం ఈమె వయసు 106 సంవత్సరాలు అనుకోవచ్చు. భర్త పోయాక ఏడుస్తూ కూర్చోలేదు, దేవాలయంలో ఎడతెగక ఉపవాస ప్రార్థనలు చేసింది. ముసలమ్మ ముచ్చట్లకు చోటు లేదు ఆమెలో.
ఒక లూకా సువార్తలో మనకు కనిపించే విధవరాలు వీరు నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథం 54 అధ్యాయం 5వ వచనంలో ఆయన విశ్వాసంతో బ్రతికిన వాళ్ళు అన్నమాట. ప్రియ తల్లి, పోయిన వారిని గురించి ఏడవక నిరంతరం నీ చేతనైన నుండి నడిపిస్తూ ఆలస్యమైన చెప్పు. చూడండి, ఆలస్యం గోజాడకుండా, దిగులు పడకుండా, చింతపడకుండా నిర్భయంగా దేవుని సన్నిధిలో గడిపినట్లుగా చూస్తా ఉన్న ఎదవరాలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని స్నేహితులారా, చూడండి, పరిశీలన చేసే వారిగా ఉందాం. లోకంలో ఎదవరాలను చూస్తే రకరకాలుగా లోకాశలకు పోయేవారుగా, లోకానుసారంగా జీవించేవారుగా, పరసంబంధంగా జీవించకుండా, ఆత్మానుసారంగా జీవించకుండా లోకానుసారంగా జీవించి బ్రతికేవారిగా ఉంటున్నారు. కానీ ఈ విధవరాలైతే ఏడుస్తూ కూర్చోలేదు, బాధపడుతూ కూర్చోలేదు, చింతపడుతూ కూర్చోలేదు, వేదన చెందుతూ కూర్చోలేదు. కానీ కన్నీరు గార్చింది దేవునితో. దేవుడు నాకు అండగా ఉన్నాడు, దేవుడు నాకు అండగా ఉన్నాడు, దేవుడు నా పక్షాన ఉన్నాడు అని నిర్భయంగా జీవించినట్లుగా చూస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.